Swami Vivekananda ఆధ్యాత్మికత కంటే ముందు ఆటలు కావాలి అని ఎందుకన్నారో తెలుసుకుందామా? ఒకనాడు ఓ వ్యక్తి వివేకానందుని దగ్గరకు వచ్చి, స్వామి, నేను ఆధ్యాత్మిక జ్ఞానము సంపాదించాలి అనుకుంటున్నాను, దయచేసి మీ శిష్యునిగా నన్ను స్వీకరించండి అన్నాడు. బక్కపలచగా బలహీనంగా ఉన్న అతన్ని చూసి వివేకానందుడు, మంచి నిర్ణయమే, కానీ నువ్వు ఒక చేతిలో భగవద్గీత పట్టుకున్నావు, అలాగే మరో చేత్తో ఫుట్బాల్ పట్టుకో అన్నాడు. ఆ వ్యక్తి, ఆధ్యాత్మికతకు ఆటలకి సంబంధం ఏమిటి స్వామి అని అన్నాడు అయోమయంగా. అప్పుడు వివేకానందుడు నవ్వి, నీలాంటి యువకులు ఆటలు ఆడి వ్యాయామం చేసి శారీరకంగా దృఢంగా ఉండాలి. శారీరక సామర్థ్యం కలవారే మానసికంగా బలంగా ఉండి చిత్తశుద్ధిని సాధించగలరు. అటువంటి వారే ఏకాగ్రతతో ఆత్మజ్ఞానాన్ని సంపాదించుకోవచ్చు అని చెప్పాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.